హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేము చాలా బాగున్నాం. వెళ్దాము ఒక్క నిమిషం. అయితే ఎక్కడికి వెళ్తున్నామంటే మార్కెట్కి వెళ్తున్నామండి. గోంగూర తీసుకొద్దామని. గోంగూర బోటి ఆర్డర్ అయితే రేపు ఉందండి. అసలు పిచ్చ పిచ్చగా ఉంది. ఎవరు ఫోన్ చేసినా గోంగూర బోటి అంటున్నారు. రేపు సండే గోంగూర బోటి దొరికింది కాబట్టి ప్రతి వాళ్ళు గోంగూర బోటి అంటున్నారు. ఇప్పుడైతే గోంగూర వెళ్ళి తీసుకొచ్చి రేపు సండే మేము ఈ టైంలో ఎందుకు వెళ్తున్నామంటే గోంగూర తీసుకొచ్చి నీట్గా కడిగేసి నైట్ అంతా ఆరపెట్టేసాం అనుకోండి, ఫ్యాన్ కింద శుభ్రంగా ఆరిపోయిద్ది, దానిలో ఉన్న వాటర్ కంటెంట్ అంతా పోయిద్ది అనమాట. అప్పుడు మనం గోంగూర పచ్చడిలో వాడుకుంటే బాగుండిద్ది. అందుకని చెప్పేసి అయితే ఇప్పుడు మార్కెట్ వెళ్ళి గోంగూర, అల్లం, వెల్లుల్లి, నిమ్మకాయలు ఇవన్నీ అయితే తెచ్చుకుందాం పదండి. ఏది తాళం?
చీకటి పడిపోయింది, తొందరగా వెళ్దాం 5 గంటలకల్లా అని చెప్పా.
మరి వాటర్ వస్తాయి ఆ టైంలో, నీళ్ళు పట్టుకోవాలి.
చెప్పలేదు. అసలు తగ్గించే ఇచ్చాను బోర్డు 50 రూపాయలు.
దానికి ఎన్ని వస్తున్నాయి అయ్యే ఇచ్చాను. నువ్వు ఇంకా ఎక్కడ తగ్గించావు?
ఇలాగైతే నేను వరుస పెట్టి పెట్టాను, ఏరుకోమన్నా బోర్డే 50 రూపాయలు ఉంది. అది నేనే నేను
వేయలేదా? ఇదే వేయలేదా?
వేయలేదుగా,
ఇంకా 5 డజన్లు.
వెయ్యనుగా అంటుందిగా. ఏం ఫోన్
గోంగూర కావాలన్నావుగా,
ఫోన్ పే లేదు, ఆవిడ మంద కాదు.
ఆమె చేస్తాం పని.
ఆమె చేస్తూ ఉన్నాయో లేదో డబ్బులు. ఎంత? 5 డజన్లు
5 మూళ్ళు 15, 150.
150.
150 రూపాయలు అయింది. 5 మూళ్ళు 5 డజన్లకు 5 మూళ్ళు 15.
4 డజన్లు ఎంత? 50 కాయలు.
120. 120.
120, 120, 130. ఇస్తుందే
అడుగు గోంగూర కూడా తీసుకుంటాంగా చూడు.
గోంగూర తీసుకుంటారంటే 150 కొట్టమంటావా?
అది ఇది
150 రూపాయలు కొట్టమంటావా? మాది గోంగూర కొత్తారంటే నా 150.
చూడు గోంగూర బాగుంది.
200 కొడతారు. నాకు 150 ఇచ్చాను.
లోపలికి పెట్టి వెళ్ళిద్ది, ఒకవైపు లోపలికి పెట్టి.
నిమ్మకాయలు
ఊపుకొని వచ్చి ఉష్షు బుష్షు అంటావే, మొత్తం మోసుకొని వస్తే నేను.
సరే చూడు ఎవరు మోసుకొచ్చారు.
అవును, నేను తీసుకొచ్చి ఇటు పెట్టాను. అమ్మా అబ్బా అంటున్నావు.
అమ్మో
కానీ ఏంటి ఆలోచిస్తున్నావు?
తీస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, మార్కెట్కి అయితే వెళ్ళి గోంగూర అయితే తీసుకొని వచ్చేసాము. ఇదిగోండి ఎంత ఫ్రెష్గా ఉందో, చక్కగా బాగుంది గోంగూర. ఇంక అందుకని ఎక్కువే తీసుకున్నా, ఎందుకంటే రేపు ఒక 10 కేజీల వరకు ఆర్డర్ ఉందండి బోటి గోంగూర అనమాట. ఇంక అందుకనే తీసుకున్నాను. తీసుకుని అయితే వచ్చేసా. ఇప్పుడు ఇవన్నీ కూడా చక్కగా నీట్గా తీసేసి, కాడలు గీడలు ఏమీ లేకోకుండా తీసేసి నీట్గా కడిగేసి ఫ్యాన్ కింద అయితే ఆరపెట్టేస్తానండి నైట్ అంతా. ఓ బాబాయ్ ఇగోండి, ఓ నాయన, ఇప్పుడు ఈ గోంగూర అంతా ఒలిసేస్తాడంట మా ఆయన. మా ఆయన ఒలిసిన తర్వాత
నేను అలవడం ఏంటి, నువ్వు అలవా?
అదే ఇద్దరం కలిసి ఒలిసేసిన తర్వాత నీట్గా క్లీన్ చేసి ఆరపెట్టేసుకుంటా. రేపు పొద్దున్నే వెళ్ళాలండి బోటీకి, లేదంటే మళ్ళీ సండే కదా అస్సలు దొరకదు బోటీకి కూడా. అసలు మాకైతే దొరకదు ఇక్కడ బోటీ, ఎందుకంటే అందరూ ఎక్కువ
ఉదయం 7 గంటలకి 6ంటికి అయిపోద్దండి.
అయిపోద్ది, ఇష్టంగా తింటారండి బోటీ. ఇంకా అందుకనే చూడండి ఎంత గోంగూర, ఈ గోంగూర ఒలిసేటప్పటికి ఇప్పుడు అయిపోద్ది మా ఇద్దరికి.
బోటి అనేది ఎప్పుడైనా సండే రోజే పెట్టుకోవాలి మనం, ఎందుకంటే ఎక్కువ వేటపోతులు అయితే కోస్తారు ఆ రోజు.
మామూలు రోజులు అసలు బోటీ దొరకదండి. ఒకవేళ దొరికిన ఒక్క సెట్టు 2 సెట్లు మనకు దాంతో సెట్ అవ్వదు మనకి.
2 సెట్లు తీసుకుంటే 1 కేజీ అయిద్ది చేశాక.
అవును సరే అయితే దా ఒలిసేద్దాం.
చేసి రెడీగా పెట్టుకుంటే ఇంకా ఉదయాన్నే మళ్ళీ 6 గంటలకి మార్కెట్కి వెళ్ళి బోటీ తెచ్చుకొని,
అవును
ఎంత 10 కేజీలు తేవాలా?
10 కేజీలు తేవాలి.
కొంచెం వస్తుంది. నేను ఫ్రైడ్ రైస్ వస్తుందా? నీకు అన్నం
ఏం తెచ్చుకున్నారు చింతల్లి?
నూడిల్స్.
నూడిల్స్ తెచ్చుకున్నారండి.
బయట వేసాం.
లోడి ఏం తెచ్చుకున్నాడు?
వాడు ఫ్రైడ్ రైస్ తెచ్చుకున్నాడు.
లోడి నాకు కూడా 4కి అక్కడ ఉంటాయి, ఈ మూల ఎక్కడ ఉంటాయి చూడు.
నా ఫ్రైడ్ రైస్ వస్తాడంట.
నాకు చాలు చింతల్లి,
ఎంత వస్తుందో
చాలే తిందమ్మా.
చాలు చిన్నబాబు
నాది.
ఆడేం తింటాడు ఇంకా?
నేను ఆడు ఫ్రైడ్ రైస్ వస్తా కదా డాడీ.
నువ్వు ఫ్రైడ్ రైస్ తెచ్చుకున్నా అండి? అడిగి తమ్ముడికి.
ఫ్రైడ్ రైస్ ఆనందపడతాను. ఓకే చాలు, కొద్దిగా
చాలు.
కొద్దిగా చాలు. ఇంకో
ఓకే ఫ్రెండ్స్, రాత్రి గోంగూర వలిసేసి పడుకుని పోయిన తర్వాత మళ్ళీ పొద్దున్నే లేసాము. చెప్పాను కదండి బోటీకి వెళ్తాను అని చెప్పేసి. టైం అయితే 7 అయింది. కరెక్ట్గా ఈ టైంలోనే వెళ్ళాలి. అలానే పొద్దున్నే వెళ్ళినా ఇంకా వాళ్ళు అప్పటికి రెడీ చేయరనమాట. ఇప్పుడైతే బయలుదేరాము బోటీ తీసుకుని వద్దామని. ఇప్పుడు వెళ్ళి వచ్చిన తర్వాత అది చేయడమే ఈజీగా 3 గంటలు పట్టిద్ది అనమాట. పదండి వెళ్ళి తీసుకొద్దాం, ఇంకొంచెం ఆలస్యం చేస్తే మనకు దొరకదు.
ఎన్ని కేజీలు కావాలి? ఒక 10 తీసుకోవాలా?
చూద్దాం, 10 కేజీలు తీసుకోవట్లేము. అది వెళ్ళి ఇంక చాలు.
ఇంకా పెద్ద లేవా?
బోటీ అయితే తీసేసుకున్నామండి. తీసేసుకున్న తర్వాత కొద్దిగా మటన్ కూడా మనకు ఆర్డర్ ఉందన్నమాట. ఇంకా మటన్ కూడా తీసుకుందాం అని చెప్పి మటన్ షాప్లోకి అయితే వెళ్ళాడు ఈయన.
నేనే వేసింది 40 50.
ఓకే అండి, ఇగోండి బోటీ అయితే వెళ్ళి తీసుకొచ్చేసాము. బోటీలు అన్నీ ఇందులోనే ఉన్నాయి సంచిలో. ఇప్పుడు నేను ఇవన్నీ ఇందులో వేస్తాను, ఒకసారి చూడండి. ఇది ఎంత క్లీన్ చేయాల్సింది ఉండిద్దో ఒకసారి చూడండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదిగోండి ఇదంతా ఒకసారి నీట్గా క్లీన్ చేసుకొని ముక్కలు కోసుకొని మళ్ళీ వేడి నీళ్ళలో వేసుకొని దీని పొలుసు అదే దీని తోలంతా తీయాలి. చూసారు కదా, ముందే ముక్క కట్ చేసుకొని ముక్కలు వాటర్లో వేసుకుంటే మనం చేయడానికి ఈజీగా ఉండిద్ది అనమాట. ఎలా చేస్తా ఇవన్నీ ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేడి నీళ్ళలో వేసుకుని చక్కగా తీస్తే సింపుల్గా వచ్చేసిద్దండి. మేము ఎప్పుడు బోటి తెచ్చినా సరే ఇలాగే చేస్తాం అన్నమాట. నీట్గా ఉంటుంది, చక్కగా స్మెల్ పోయిద్ది, మనం తిన్న ఫీలింగ్ ఉండదన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది చక్కగా వేడి నీటిలో వేసుకొని ఇట్లాంటి ఒక గరిటె పెట్టి నీట్గా ఇలా తీసేసుకుంటాం అనమాట. ఇదిగోండి తీసినవి, తీయనివి అంతా అయిపోయిన తర్వాత అయితే నీట్గా క్లీన్ చేసేసుకుంటాము.
అది
చూసారు కదా ఫ్రెండ్స్, ఏ విధంగా చక్కగా నీట్గా వచ్చేస్తుందో క్లీన్గా. కాకపోతే బోటికి చాలా ఓర్పు అవసరం అనమాట. ఎందుకంటే అంత అంత ఈజీగా చేసే పని కాదు, కష్టంతో కూడుకున్నది. అందుకనే ఇది ఒక్కటి మాత్రమే సండే పెట్టుకుంటాం మేము. ఇంకా బోటి ఉన్నప్పుడు ఇంకేమీ పెట్టమండి, ఎందుకంటే అవ్వదు పని, దీనికే టైం అంతా అయిపోతుంది మనకి. తీసే. ఓకే ఫ్రెండ్స్, బోటి అయితే చేయడానికి ఇంత టైం పట్టింది. పొద్దున్నే 7:30కు మొదలు పెడితే 11 అయిందనమాట టైం. ఇప్పుడు చేసి నీట్గా ఇవన్నీ కడిగేసాను అనమాట. కింద మొత్తం కడిగేసి అవి 2 పెద్ద కుక్కర్లో అయితే వచ్చింది అయితే పెట్టేశానండి విజిల్స్. ఎందుకంటే కొంచెం గట్టిగా ఉన్నా మళ్ళీ తినేటప్పుడు కొద్దిగా గట్టిగా ఉంటే బాగోదు, అందుకని కుక్కర్లో అయితే పెట్టేశాను. ఇంక ఇప్పుడు ఆ కుక్కర్ అదంతా అయిన తర్వాత ఉడికిపోయిన తర్వాత పచ్చడి అయితే స్టార్ట్ చేయాలి. ఈ లోపు అయితే ఆకలేస్తుంది, టిఫిన్ చేయాలి. పద.
టిఫిన్ చేసేద్దామా? రెండు కుక్కర్లో పెట్టావా?
ఆకలేస్తుంది. నేను 4 బజ్జీ తెచ్చాను, నేను అట్టుదమ్మంటే
సర్లే, రెండు పునుగు రెండు బజ్జీ తిను. నాకు నాలుగు పునుగు తెచ్చాడా?
ఏమో
నువ్వేంటి ఇడ్లీ చేసావా?
ఆయన ఇడ్లీ తింటాడు. నువ్వు తింటావా?
నాకు రెండు ఇడ్లు చాలమ్మ, రెండు వేసుకో.
గారు తెచ్చాడు.
తిన్నట్టు.
ఇంటికాడ పుట్టిపోద్దాం ఇది ఇది ఇంటికాడ అట్టుగా ఉంది.
టిఫిన్ చేసే లోపు అయితే ఉడికిద్ది కదా.
తినేను కూడా
ఇడ్లీ తెచ్చుకున్నారు మీ డాడీ.
బోల్డంత పని ఉంది నీకు, కానీ ఎంత పని చేస్తావు?
ఎంత చేయను బోటి మొత్తం నాతో చేయించావు ఇప్పుడు దాకా. నడుం పడిపోయింది.
చేసుకో చేసుకో కాదు బోడు.
వద్దు, ఏమవుతుంది?
ఏంటి 8, 9, 10, 11, 3 గంటల పైన పెట్టిందిగా.
అంత పోటీ మాటలా ఏంటి?
బాబాయ్ నడుము నొప్పి వచ్చింది అన్నిసార్లు క్లీన్ చేస్తుంది.
బోటి తినడం తేలికే.
తినడం తేలిక, చేయడమే చాలా కష్టం. ఇద్దరు ఎక్కడికి వెళ్తున్నారు? రెడీ అయ్యాడు నీట్గా.
ఫంక్షన్కి వెళ్తున్నాడు
ఇద్దరు వెళ్తున్నారా?
కొత్త టీ షర్ట్.
నాని ఏడి?
ఎలా ఉంటున్నాడు?
తినేసావు నువ్వు?
బట్టలు వేసుకుంటున్నాడా?
చింతలు నువ్వు తినేస్తే కొంచెం టీ ఉంది అక్కడ వేడి చేసి ఇస్తాను.
తినేసాడు.
అదే నేను కొంచెంవా?
నీళ్ళు కావాలమ్మా.
అది తినే గారి.
అయ్యి నేను పెడతా ఉండు టీ. అది ఆ నీళ్ళు చిల్లుతాయి అందులో.
సర్లే వద్దులే చిన్నబాబు.
ఒకటి పాలు పోసి మళ్ళీ పెడతా.
టమాటా పచ్చడి వేసుకుని తింటున్నావే.
బాగుంది నోటికి పుల్లగా. హలో, ఎవరండి? ఓకేనండి.
బోటి అయిపోతున్నావా?
పెట్టే పొయ్యి మీద
ఇంకేంటి మరి?
మటన్ వండాలి.
కర్రీనా? మటన్ కర్రీ వండుతున్నావు ఏంటి మనకి ఇవాళ?
అవును, ఎస్, బాగుంది మటన్, సూపర్ ఉంది మటను. ఇలా ఉంటే బాగుండిద్ది, అంటే మంచిది మంచిది అని అర్థం.
తొడలోది కోసాడు.
అది ఇదంతా చూసారుగా ఫ్రెండ్స్, ఇది మొత్తం సదరేసుకోవాలి.
ఇంకేంటి అయితే?
ఇప్పుడు నేను సదరేసుకుంటా గబగబా. ఇంకేముంది చెప్పాలి నువ్వే, ఏముందో.
ఫ్రెండ్స్ ఇదిగోండి, నేనైతే ఇంకా బోటి గోంగూర పిక్కలు అయితే ఇదిగోండి రెడీ చేసేసుకున్నా. ఇంకా దీనికోసం అసలు ఎంత కష్టపడాల్సి వచ్చిందో తెలీదు. పొద్దున్న నుంచి అయితే అసలు తెచ్చి చేసుకోవడం చేయడం ఇది చాలా కష్టం అండి. అసలు రొయ్యలే కష్టం అనుకుంటాం, దానికన్నా కష్టం అండి ఇది. ఇంకా చాలా అంటే చాలా టైం పట్టేసింది. అందుకని ఇది చేసినప్పుడు ఇంకా వేరే ఏమీ పెట్టుకోమన్నమాట. అసలు ఒకసారి చూడండి ఎంత బాగుంది అసలు, ఎంత గుమగుమలు ఆడిపోతుంది పచ్చడి అసలు. గోంగూర బోటి సూపర్ అంటే సూపర్గా వచ్చింది అసలు, అదిరిపోయింది టేస్ట్ కూడా. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఆల్రెడీ దీన్ని కొంచెం మేము టేస్ట్ చేశాక మామూలుగా అది ప్యాక్ చేస్తామండి, అంటే అన్నీ చూసుకోవాలి కదా. ఎక్సలెంట్గా వచ్చింది గోంగూర బోటి. మరి మీకు ఎవరికైనా ఆర్డర్ కావాలంటే గోంగూర బోటి ఆర్డర్ చేసుకుంటే మేము చేసిస్తామన్నమాట. ఇంకా ఇదంతా అయితే వెళ్ళిపోతుంది, 10 కేజీలు ఆర్డర్ అయితే ఉంది. ఇదంతా నాకు తెలిసి వెళ్ళిపోతుంది అది అనమాట. ఇంకా కొరమేనైతే ఫ్రెండ్స్ మొన్న కొరమేను పెట్టాము, ఫటా పంచులు అయిపోయింది అసలు. అసలు ఎంత బాగా వెళ్ళిందంటే కొరమేను. మళ్ళీ కొత్త ఆర్డర్స్ వచ్చినాయి. ఇంకా నెక్స్ట్ కొరమేనుకి వెళ్ళాలన్నమాట. మళ్ళీ రేపు గుడివాడ వెళ్ళాలి, వెళ్ళి కొరమేనులు అయితే తీసుకురావాలి. చాలా అంటే చాలా బాగుందని చాలామంది చెప్పారండి, తీసుకున్న వాళ్ళంతా కూడా. కొరమేను పికిల్ చాలా బాగుందని చెప్పేసేసి. ఎంతైనా ఫ్రెష్గా దొరికి నాటు కొరమేను కదండి, టేస్ట్ అయితే బాగానే ఉండిద్ది. ఓకే, ఇప్పుడు ఇది కూడా ప్యాకింగ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని అయితే మేము ప్యాక్ చేసేస్తాము. ఇంకా చక్కగా మొత్తం కూల్ అయిపోయిన తర్వాత దీన్ని అయితే ప్యాక్ చేసుకుంటాం. ఇది కూడా చూడండి ఫ్రెండ్స్, మేమైతే గిన్నెల్లో కలిపేసి ఉంచమండి, వెంటనే డబ్బాల్లోకి తీసేస్తాము. ఇవన్నీ ప్యాక్ చేయాల్సినవే, ఎందుకంటే ఎక్కువసేపు ఈ గిన్నెల్లో ఉంచకూడదు కాబట్టి డబ్బాల్లో తీసేసాను. ఇది మొత్తం ఇవన్నీ వెళ్ళిపోతాయి అనమాట మొత్తం. అంటే దీని ఒక్కదాని కోసం ఆగింది, ఇప్పుడు దీంతో పాటు ప్యాక్ చేసి అయితే ఇచ్చేస్తాం అవి కూడా. ఓకే ఫ్రెండ్స్, మరి ఇక గోంగూర బోటి అయితే రెడీ అయిపోయింది. ఇంకా ప్యాకింగ్ అయితే సిద్ధమైపోయింది. మరి ఇంకా ఇవాళకి ఇది వీడియో అండి. ఇగోండి ఈ పచ్చళ్ళన్నీ కూడా చూసారు కదా, ఇవన్నీ నైట్ రెడీ చేశాను అనమాట. ఇది కూడా ఇవాళ గోంగూర బోటితో ఇది స్పెషల్గా చేశాను. ఇవన్నీ కూడా నైట్ రెడీ చేశాను అనమాట. అదిగోండి, ఇదేమో రొయ్యలు అనమాట, ఇది చికెన్, అంతేనా? ఇది చికెన్ బోన్ అండి. ఇది చికెన్ బోన్లెస్, ఇది నాటుకోడి అనమాట. అన్నీ కూడా చక్కగా చూడండి, ఒకసారి మీకు చూపిస్తారండి ఎంత ఫ్రెష్గా ఉంటాయో. అంటే మేము ఆ గిన్నెల్లో చేసిన వెంటనే నేను ఇందులో తీసేస్తానండి. చూడండి అసలు అబ్బా మూతలు తీస్తేనే స్మెల్ అదిరిపోతుంది అసలు.
ఆయిల్ అలా పైకి ఉండాలి ఎప్పుడైనా.
ఎప్పుడైనా సరే మనకు ఆయిల్ ఎట్లా ఉందనుకోండి, అసలు పచ్చడి అనేది అస్సలు పాడవదు. అసలు మూతలు తీస్తుంటేనే అదిరిపోతుంది అసలు స్మెల్. స్మెల్ కోసమైనా తినేయచ్చు, అంత బాగుంది. ఇంకా ఇవన్నీ కూడా ప్యాకింగ్ అయిపోతాయి మొత్తం అన్ని ప్యాక్ చేసి. అంటే నిన్న శనివారం కదండి, ఒకవేళ వేసినా సరే వెళ్ళిపోయి వాళ్ళ దగ్గర ఉండిపోతాయి, కానీ వాళ్ళకి అవ్వదు, ఈరోజు సెలవు కాబట్టి.
దాంతోపాటు ఉందని ఇలా.
దీంతో పాటు గోంగూరతో పాటు ఇవన్నీ అయితే ఉన్నాయన్నమాట. అంటే కంబైన్డ్గా బుక్ చేసుకుంటారు కదా అట్లా అనమాట, గోంగూరతో పాటు ఉన్నాయి. ఇంక ఇవన్నీ ప్యాక్ చేసేసి ఇంకా రేపు కొరియర్కి అయితే ఇచ్చేయాలి. మళ్ళీ రేపు మాకు కొరమేన ఆర్డర్ ఉందండి, కొరమేన కోసం అయితే మళ్ళీ గుడివాడ కూడా వెళ్ళాలన్నమాట. ఇక అదండి మన దగ్గర చూసారు కదా, అన్నీ ఫ్రెష్గా నీట్గా చక్కగా మేమిద్దరమే నీట్గా చేసుకుంటామండి. ఎట్లా పడితే అట్లా అయితే చెయ్యం. మీరు కూడా వీడియోలో చూస్తున్నారు. మీకు కూడా ఆర్డర్ పెట్టుకోవాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా మన నెంబర్స్కి అయితే స్క్రీన్ మీద వస్తున్నాయి కదండి, ఫోన్ చేసి ఆర్డర్ అయితే చేసుకోండి. మెసేజ్లో అయినా వాట్సాప్ మెసేజ్లో అయినా ఆర్డర్ తీసుకోవచ్చు. మరి వాళ్ళకి ఇదైతే వీడియో. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి.